అద్భుతకారుడు, ఆలోచనకర్త, జీవముల దేవుడు ప్రభు యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరూ ఈ విధంగా చూస్తున్న భాగ్యము దేవుడు నాకు అనుగ్రహించిన ఎంతగానో సంతోషిస్తున్నాను. మన జీవితంలో దేవుని యొక్క వాక్యే దేవుని యొక్క వాక్యమే మనకు ఆధారం. మనం ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి జీవితం అనుభవిస్తున్నా అది దేవుని కృపనే. సమస్యలు, పోరాటాలు మన జీవితంలో సర్వసాధారణం. ఎందుకంటే క్రైస్తవుడిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ దేవుడు పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు. అంటే కష్టంలో, నష్టంలో, బాధలో, వేదనకరంగా వెళ్తుంటే ఆయన మౌనంగా ఉండడు. కానీ పరీక్షించడం ద్వారా వీళ్ళ విశ్వాసంలో మనం నిలదొక్కగలుగుతామా, దేవుని మనం విశ్వాసం మీద కొన్ని సందర్భాలు దేవుడు మనం పరీక్షిస్తాడు. కాబట్టి ప్రస్తుత పరిస్థితి చూసి నువ్వు భయపడవద్దు, దిగులు చెందవద్దు. దేవుడు తప్పక నీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేస్తాడు. నిరీక్షణ కలిగి మనము కనిపెట్టుకుంటే తప్పక మనం న్యాయం చేస్తాడు ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనం ప్రేమిస్తూ అద్భుత చూడడం ద్వారా మన జీవితంలో దేవుడు ఒక నిరీక్షణ, విశ్వాసం, ధైర్యం కలగజేస్తాడు. నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుతమైన మనందరం కలిసి చదువుకుందాం. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారవుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందంతోనూ సమాధానంతో మిమ్మును నింపునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ పొంది అంటే దేవుడు అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఈ యొక్క మన జీవితంలో పరిశుద్ధాత్మ తోడుగా ఉంచును. అంటే ఈ లోకంలో మనకు ఒక శక్తి కావాలి, అదే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన బిడ్డలు ఆయన శక్తితో నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ పొందిన మన జీవితంలో నిరీక్షణ గలవారు జీవించక ఎంతగానో దోహదపడుతుంది. అంటే మన బలహీన స్థితిలో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని ధైర్యపరిపిస్తాడు, నడిపిస్తాడు. ఎటు వెళ్ళాలో, ఏ మార్గం వెళ్ళాలో, మరి ఎట్లా జీవించాలని పరిశుద్ధాత్మ మనకు అన్ని విధాలుగా మనం బోధించి సరైన మార్గం నడిపిస్తాడు. తద్వారా మనం పరిశుద్ధాత్మ శక్తి పొందిన పొందినప్పుడు నిరీక్షణ కలిగిన వారంటే నిరీక్షణకు కర్త అయిన దేవుడైన యెహోవా మన నమ్మిక ఉంచినలా ఆ దేవుడు మనకు సమస్థానంతోనూ సమాధానంతో నింపుతాడు. ప్రియ సహోదరు, అంటే ఈ లోకంలో ప్రస్తుత కాలం సమాధానం లేదండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక పోరాటము, నెమ్మది లేక, సమాధానం లేక, ఆ ఓర్పు లేక, సహనం లేక, ఆ అపవాది పెట్టే సులభంగా చిక్కుల వల్ల కుటుంబాలు బలైపోతున్నాయి. ఆ కుటుంబంలో సమాధానం కోల్పోతున్నారు, నెమ్మది కోల్పోతున్నారు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎవరు చెప్పుకోవాలో అర్థం కాని స్థితిలో ఉంటున్నారు. ఏమి చేయాలో అర్థం కాక సమాధానం సమాధానం అని సమాధానం అని వెంటాడి వెతుకుడి అని దేవుడు చెప్తే ఆ సమాధానం మనకు కరువు అయిపోయింది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయి. మనం ఏ విషయంలో మనం నీతిగా, పరిశుద్ధంగా, యథార్థంగా జీవిస్తున్నప్పటికీ కొన్ని సందర్భాలలో సమాధానము మనం కోల్పోతున్నాము, నెమ్మదికరంగా జీవించలేకపోతున్నాము, ఆనందం అనేది కరువు అయిపోయింది ప్రస్తుత కాలంలో పరిస్థితుల వల్ల. కానీ దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ పొంది నిరీక్షణకర్త దేవుని విశ్వాసం ఉంచినలా ఆ నిరీక్షణకర్త యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో సంతోషంగా నింపబోతున్నాడు, ఆనందింపచేయాలని ఆశపడుతున్నాడు, సమాధానం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. సమాధానంతో పాటు నీకు నెమ్మదిని కలగజేయాలని ఆశపడుతున్న ప్రియ సహోదరు, నువ్వు ఎటువంటి పోరాటాలు ఉన్నా, ఎటువంటి శ్రమలు అనుభవిస్తున్నా, ఎటువంటి నీ జీవితం దుఃఖకరంగా ఉన్నా, నీ కుటుంబం అస్తవ్యస్తమై చిన్నాభి చెల్లాచెదురైపోయి చిన్నాభిన్నం అయిపోయినా, నిన్నెవరు పట్టించుకోకపోయినా, నీ భర్త పట్టించుకోకపోయినా, నీ భార్య పట్టించుకోకపోయినా, నీ తల్లిదండ్రులు పట్టించుకోకపోయినా, నీ సొసైటీ తెచ్చుకోకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకున్నా నిరీక్షణకర్త దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన నీ యందు విశ్వాసం కలిగి జీవించినలా నీ జీవితంలో ఆయన సమాధానము, నెమ్మదిని, సమస్థానంతో నింపి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. నీ పరిస్థితులు మారుస్తాడు, నీ కుటుంబ స్థితిగతులు చక్కబెడుస్తాడు, నీ భార్య విషయం మాట్లాడుతాడు, నీ భర్తతో మాట్లాడు. దేవుడు మీరుని సమాధానం కలిగి జీవింపజేసే దేవుడే ఏకైక దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు. ఇప్పుడు సమాధానం అల్లాడిపోతున్నామేమో, కానీ దేవుని సమాధానం నింపబోతున్నాడు. ఆయన యొక్క ప్రణాళిక బహు గొప్పది. నువ్వు ప్రస్తుత స్థితి చూసి నువ్వు భయపడుతూ ఆందోళన చెందుతూ ఇంకా నా బ్రతుకే వ్యర్థం అని చెప్పేసి నువ్వు దిగులు చెందుతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధాత్మ శక్తి పొందుకొని నిరీక్షణతో నువ్వు కనిపెట్టుకొని దేవుని విశ్వాసం కలిగిలేలా ఆయన జీవితము సమస్త ఆనందము. కొన్ని సందర్భం ఒక రోజు రెండు రోజులు కాదండి, నీవు జీవి నీవు బ్రతుకు దినములన్నీ దేవుని సమస్త ఆనందంతోనూ సమాధానంతో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ యొక్క జీవిత ప్రయాణం దేవుడు నిత్యం ఉంచబోతున్నాడు ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి భయపడకండి, నిరుత్సాహపడకండి. ప్రస్తుతి యొక్క అపవాది పెట్టి యొక్క పోరాటంలో మనం కృంగిపోకుండా నిరీక్షణ కర్త దేవుని వైపు చూసి ఆయనకు ప్రార్థన చేస్తూ విశ్వాసం కలిగి నిరీక్షణతో మనం కనిపెట్టుకునేలా దేవునితో సమస్తం సాధ్యం చేస్తాడు. నీ జీవితంలో నీ పోరాటాలు ఆపివేస్తాడు, నీ సమస్యను తొలగిస్తాడు. నెమ్మది సమస్తము ఆయన కృపల ద్వారా నీకు ఆనందింపజేస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమాధానం నింపాడు. కాబట్టి ఏ విషయంలో నిరుత్సాహపడకుండా, భయపడకుండా ధైర్యం కలిగి దేవుడు అనుమతించిన యొక్క అనుమతులను మనం స్వీకరించి నిరీక్షణకర్త దేవుడు నమ్మిక ఇచ్చేలా నీ జీవితం మార్చి, నీ స్థితిగతులు మార్చి, నీ కుటుంబాన్ని కట్టి, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగ బాధ్యతలో, సేవ పరిచయంలో అన్ని విషయంలో ఆయన నిన్ను సమాధానంతోనూ నెమ్మదితోనూ ఆనందంతో నింపి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించబోతున్న ప్రియ సహోదరు, ఈ వాగ్దానం ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుడు మనం thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితంలో మనం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ జీవముల దేవ, మహోన్నత కృపగల తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రియులు ఈ వాగ్దానం చూస్తున్న వారి యొక్క జీవితంలో ఈ లోకపరమైన పరిస్థితుల వల్ల, శోధన వల్ల, అపవాది యొక్క కుయుక్తి వల్ల సమాధానం లేక, నెమ్మది లేక, అయ్యా ఎన్నో పోరాటాలు పోరాడుతున్నాం ప్రభా. మా జీవిత కుటుంబాల కలహాల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల, అప్పుల సమస్య వల్ల, భార్య భర్త సమస్యల వల్ల, భర్త వల్ల, భార్య వల్ల, బంధువుల వల్ల, స్నేహితుల వల్ల, ఈ లోకంలో జరుగుతున్న ప్రతి ఒక్క శోధన వల్ల శోధింపబడుతూ సమాధానం లేకుండా ప్రభా. అయ్యా ఈ యొక్క వాగ్దానం చూసి మా ప్రియులు నీ సమాధానమైన దూతను పంపించండి అయ్యా, నీ పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా, వాళ్ళకి నెమ్మది దయచండి అయ్యా, సమాధానం దయచండి అయ్యా, సంతోషం దయచండి అయ్యా. వారు కోల్పోయిన సంతోషం, వాళ్ళు కోల్పోయిన సమాధానం, వాళ్ళు కోల్పోయిన కుటుంబ జీవితాన్ని తిరిగి మరలా కట్టి వారికి సమస్థానంతో సంతోషంతో నింపి సమాధానం తెప్పి నిండు దీవించి ఆశీర్వించని ప్రార్థన చేస్తున్న ప్రభావ. వాళ్ళ కుటుంబాన్ని కంచే వేయండి అయ్యా. ఏ అపవాది శోధిస్తున్నా, ఎన్ని ఎన్ని శోధనలున్నా, ఏ సమస్య నజని ఏసునామమున తొలగించని ప్రార్థన చేస్తున్న ప్రభావ. రక్షణ లేకుండా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి, కృంగిన వాళ్ళు లేవతని, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులను విడిపించి విమోచన దయచేయమని ప్రభావ. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి, గర్భిణులకు మంచి సుఖమైన ప్రసన్న దయచి మంచి ఆరోగ్యం బలం దయచేయండి అయ్యా, సుఖమైన ప్రసన్న దయచేయండి అయ్యా. గర్భఫలం లేక ఎంతమంది బాధపడుతున్న వాళ్ళ గర్భ చేస్తున్నాం తిరుగుబడగని ప్రార్థన చేస్తున్నాం ప్రభావ. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్ ప్రతి ఒక్కరి యొక్క వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితంలో పరిశుద్ధాత్మ కార్యం జరిపించి నెమ్మది, సమాధానము, నిరీక్షణ కర్త దేవుడు నీ వైపు చూచున్నగయ్యా, వారి జీవితం గొప్పగా జరిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ యొక్క వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో ఆదరింపబడని నమ్ముతున్నాను. ఈ యొక్క వాగ్దానం మీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు, విశ్వసించండి. ఈ వాగ్దానం ద్వారా మీరు మేలు పొందుకున్నట్లే ఈ యొక్క కామెంట్ కూడా మాకు తెలియజేయండి, మీ గురించి ప్రార్థన చేస్తాను. అదేవిధంగా ప్రభు యేసుక్రీస్తు నామమున ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని సువార్త మీకు అందబడుతుంది. మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.